తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ ధర్నా కార్యక్రమం నిర్వహించారు. కలెక్టరేట్ కార్యాలయం ధర్నా చౌక్ ముందు పోలీసులు అడ్డుకుని వారి సమస్యలు తెలుసుకుని మత్స్యశాఖ అధికారి శ్రీపతిని పిలిపించి అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలకృష్ణ మాట్లాడుతూ ప్రతి మత్స్య సొసైటీ చేప పిల్లలు, రొయ్య పిల్లలు కొనుగోలుకు సొసైటీ ఖాతాలో నగదు జమ చేయాలని, చెరువులు కుంటలను కబ్జా చేస్తున్నారని, కబ్జా చేయకుండా కాపాడాలని, వర్షాకాలం మొదలై రెండు నెలలు గడుస్తున్నా ఇంతవరకు చేప పిల్లలను పంపిణీ చేయడం లేదని, కామారెడ్డి జిల్లా మండల కేంద్రాల్లో చేపల మార్కెట్ నిర్మించాలని, ఎన్ఎఫ్డిబి, ఎన్సీడీసీ రుణాలు తొంభై శాతం సబ్సిడీతో మత్స్యకారులకు ఇవ్వాలని, అర్హులైన ప్రతి మత్స్య సొసైటీ సభ్యులకు బైకు, టాటా ఏసీ, డీసీఎం తొంభై శాతం సబ్సిడీతో ఇవ్వాలని, ప్రతి కార్మికుడికి సామాజిక కమ్యూనిటీ హాల్ నిర్మించి ఇవ్వాలని, మరణించిన కార్మికుడికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ కార్మికులు, నాయకులు పాల్గొన్నారు.
జిల్లాలో మత్స్యకారుల సమస్యల మీద జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దుర్కి గంగారాం గారు, అదేవిధంగా రఘుపతి మధు గారు, చేతి వృత్తి సంఘాల జిల్లా కన్వీనరు వెంకట్ గౌడు, వీళ్ళందరూ కూడా మా సంఘం జిల్లా నాయకత్వం, తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం రంగారె మన కామారెడ్డి జిల్లా నాయకత్వం ఇక్కడ ఆధ్వర్యంలో ఇక్కడ కార్య ధర్నా కార్యక్రమం జరిగింది. మత్స్యశాఖ జిల్లా అధికారి గారు కూడా ఇప్పుడే వచ్చి వినతి పత్రాలు అందరికీ తీసుకోవడం జరిగింది. అన్నింటినీ కూడా సానుకూలంగా స్పందించి మేము నైంటీ పర్సెంట్ నా వల్ల ఏటి అన్ని కూడా చేస్తానని చెప్పి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆల్రెడీ ఆషాఢ మాసం పోయి, శ్రావణ మాసం పోయి, ఇప్పుడు ఆ మొత్తం వర్షాకాలం పోయి చలికాలంలోకి రాబోతుంది. చెరువులు, కుంటలు, వాగులు, వంకలు అన్ని కూడా వర్షాల వల్ల నిండిపోయినాయి. కానీ ఇప్పటికే ప్రభుత్వం ఇంకా చేప పిల్లలు వదిలే దాంట్లో ఇంకా ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తున్నది. ఇంకా ప్రభుత్వం స్పష్టమైన వైఖరి కూడా ప్రకటించలేదు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దళారీ వ్యవస్థ పోవాలనే పేరుతోటి చేప పిల్లల పంపిణీ చేస్తే మళ్ళీ దళారీలకే చేప పిల్లలు పంపిణీ చేసే బాధ్యత ఇవ్వడం అనేది దీన్ని మా సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. మేము ప్రభుత్వాలని అడుగుతున్నాం, ఏ సొసైటీకి ఎన్ని చేప పిల్లలు వేయాలో, ఏ సొసైటీకి ఎంత అవసరమో ఆ సొసైటీ జలవనరులకు తగిన విధంగా మత్స్యకారులందరికీ కూడా మా సొసైటీ ఖాతాలోనే మాకు చేప పిల్లలు జమ చేయాలి. దానివల్ల మా పేరుతో వసూలైనటువంటి డబ్బులు, మా పేరుతో ఖర్చు పెడుతున్నటువంటి డబ్బులు ప్రతి పైసా మా వాళ్ళు తినాలి, మత్స్య కార్మికులుగా మేము తినాలి తప్ప మా పేరు చెప్పుకొని దళారీలు తినడం, మా పేరు చెప్పుకొని రాజకీయ బ్రోకర్లు తినడం, మా పేరు చెప్పుకొని మత్స్యశాఖ అవినీతి అధికారులు తినడం ఇది చాలా అన్యాయం. కాబట్టి మేము మళ్ళా గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం, మత్స్యకారుల పేరుతో గవర్నమెంట్ ప్రతి పైసా ఏదైతుందో నేరుగా లబ్ధిదారులకే చేకూరే విధంగా చేయాలి తప్ప మిడిల్ మెన్లకు, దళారులకు వచ్చేటువంటి పద్ధతిని మానుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చాలా మంది చనిపోయి డబ్బులు రాకుండా ఉన్నారు. ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియో విషయంలో ఒక స్పష్టత లేదు ప్రభుత్వం దగ్గర. మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం, ప్రతి మత్స్యకారునికి చనిపోయిన వెంటనే వాళ్లకు మట్టి ఖర్చు కింద లక్ష రూపాయలు ఇవ్వాలి. చనిపోయిన వెంటనే ఆ రోజే ఇవ్వాలి లక్ష రూపాయలు. మత్స్యశాఖ అధికారులు వచ్చి లక్ష రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా చనిపోయిన కుటుంబాలకు, అంటే ఇన్సూ యాక్సిడెంట్ అయి చనిపోతే కూడా కాదు, ఎలాంటి చావు చనిపోయినా, పక్షవాతం వచ్చి చచ్చిపోయినా, రోగం వచ్చి చచ్చిపోయినా, ఎట్లా చనిపోయినా ఆ కుటుంబం దిక్కులేని పరిస్థితిలో ఉంటది. కాబట్టి మత్స్యకారుడు చనిపోతే సొసైటీ సభ్యుడై ఉంటే పది లక్షల రూపాయలు సహకారం వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున చెరువులు, కుంటలన్నీ కూడా కబ్జాలు అయిపోతున్నాయి.